నమస్కారం, BRK భక్తి ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త స్వామీజీ Shivarudhra Sadhuvu గారు మనతో పాటు ఉన్నారు. సనాతన ధర్మ సారథిగా మనం భావించవచ్చు. ఎందుకంటే సనాతన ధర్మంలో ఎక్కడ ఎలాంటి చిన్న ఇష్యూ వచ్చినా తన ముందుండి పోరాడుతున్న ఒక వ్యక్తి కాదు, శక్తిగా మనం భావించవచ్చు. అలాంటి Shivarudhra Sadhuvu గారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురూజీ.
నమస్కారం మిత్రమా.
గురువుగారు, మామూలుగా lakshmi devi మన ఇంటికి ఆగమనం చేసే ముందు, అంటే ఇంక మన ఇంటికి రాబోతుంది, ఉన్న కష్టాలు తీరబోతున్నాయిరా, ఇక్కడ నుంచి నువ్వు ధనవంతుడు అవబోతున్నావు, అన్ని శుభాలే జరగబోతున్నాయి అని మనకు ఎలాంటి సూచనలతో ముందు కనిపిస్తూ ఉంటాయండి?
చాలా మంచి ప్రశ్న. ముఖ్యంగా ఏంటంటే స్వామి, మానవులు తెలుసుకోవాల్సిన విషయం కూడా ఏంటంటే, ఒక lakshmi స్వరూపం మన ఇంటికి వచ్చింది అనుకోండి. రెండు అంతరార్థాలు మాట్లాడితే, మొదటి అంతరార్థం కొంతమందికి ఇప్పుడు తెలిసింది, యువతి యువకులకి ఏంటంటే, మా బతుకులు ఇంతేనా, మా పరిస్థితులు ఇంతేనా అనుకున్న వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఒక lakshmi స్వరూపం అనేది పాప ప్రాయశ్చిత్తం దాటింది.
అవును.
ఇప్పటివరకు నువ్వు పాపాన్ని అనుభవించావు, ఇప్పటివరకు నువ్వు శాపాన్ని అనుభవించావు, ఆ తర్వాత విషయ వివరణలకు పోవాలి అని చెప్పిన మొదటి సందర్భం కుబేరుడికి వర్తిస్తుంది.
అనుభవించావు, ఇక్కడ నుంచి. ఓకే.
కుబేరుడు ఒక జన్మలో చాలా చాలా విచ్చలవిడిగా తాగి, చాలా చాలా చాలామంది ఆడవాళ్ళ విషయంలో కామానికి లోనై ఎవరిని పడితే వారిని ఇబ్బంది పెట్టి రాజ్యాధికారం చేతిలో ఉండడం చేయడం ఇలాంటి ఎన్నో పనులు చేసినప్పుడు ఆయన గారికి సుఖవ్యాధి ఏర్పడుతుంది.
అవును.
సుఖవ్యాధి అని అంటే అదొక రకంగా మనిషిని ఇంకా వేరే మనిషిని తగలలేడు ఆయన.
తగలే. అవును.
ఆయన ఎవరిని తగిలినా కూడా వ్యాధి వస్తుంది అన్న భయంకరమైన వ్యాధి వచ్చి రాజ్య బహిష్కరణ చేస్తే, ఆయన రాజు అయినప్పటికీ ఆ రాజ్యం నుంచి బహిష్కరించబడతాడు.
అది బయటకు ఓకే.
బహిష్కరించబడి దిక్కుతోచని పరిస్థితుల్లో ఎక్కడ నా బతుకేముంది, నా పరిస్థితులు ఏముంది అని తిరిగి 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 పోతే ఆయన గారికి అన్నం పెట్టే వాళ్ళు కూడా ఉండరు.
ఉండరు. ఇంకెవరు
ఒక సందర్భం ఏర్పడుతుంది. ఆయన గారు ఒక గుడి దగ్గర అయితే అన్నం పెడతారేమో, తిరుగుదాము, పోయి అక్కడ కూర్చుందాము, ఈరోజు అక్కడ భోజన కార్యక్రమాలు ఉన్నాయంట కదా అని ఆకలి కడుపు చేతిలో పట్టుకొని వెళ్ళి ఆ గుడి దగ్గర కూర్చుంటాడు. ఇంకా ఆయన పరిస్థితి భిక్షగాడిలాగా అయిపోవడం చేత గుడి మెట్ల దగ్గరే కూర్చోవాలి.
కూర్చుంటారు. ఓకే.
కూర్చుంటాడు. అందరితో పాటు పెట్టాలన్న ఉద్దేశం వస్తున్నప్పుడు పూజ అయిపోయినాకనే పెట్టాలి, ఇదైతే నియమం.
అవును.
ఈయన గారు అడుగు పెట్టినప్పుడు అక్కడ శివపురాణం చెబుతూ ఉంటారు.
ఓకే.
శివపురాణం నడుస్తున్న టైం ఎంత లేనో గంట అయినా కావచ్చు, అర్ధగంట కావచ్చు, అవతల వ్యక్తిని బట్టి. ఆయన గారు ఏం చేస్తారు, ఇక పనిలో పని చెవు అక్కడ పెట్టేసి అలానే వింటూ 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 ఉంటాడు.
వింటూ ఉంటాడు. ఇంకెలాగో అప్పటివరకు ఫుడ్ బెటర్ కాబట్టి.
పెట్టారు కాబట్టి వింటాడు.
<chuckles>
అలా ఉండి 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 తీవ్రమైన ఆకలి తట్టుకోలేక అక్కడే కాలం చేసేస్తాడు. కళ్ళు అలా బయట పెట్టేసి ఆయన చనిపోవడం జరుగుతుంది. అదే మెట్ల పైన, ఆరో మెట్టు మీద శివపురాణంలో రాసి ఉంది అది.
అదే శివపురాణం వింటూ.
ఆరో మెట్టు మీద అలా పురాణం వింటూ వింటూ ఉండి చనిపోతాడు.
అదే శివపురాణం వింటూ అలాగే.
ఇక చనిపోడు అయిపోగానే శివపురాణం ముగింపు రాగానే ఒక్కసారి తండ్రి యొక్క పేరు వినబడుతుంది.
భక్త అంటే చనిపోయిన వ్యక్తికి భక్త అది అని అంటే ఆత్మ, అది ఒక ఆత్మ నుంచి ఇంకొక పరమాత్మన ఎవరో కనబడని శక్తి మాట్లాడుతుంది.
అంతే.
ఎవరు అని అడిగితే తండ్రి ఏమంటాడంటే, నా యొక్క జీవిత చరిత్రని శివపురాణం అన్న ఒక మహాపురాణాన్ని విని నీవు మరో జన్మకి అవకాశం తీసుకున్నావు.
పునీతుడు.
పాప ప్రాయశ్చిత్తానికి నీవు సిద్ధమైతే నిన్ను అదే రాజ్యంలో పుట్టిస్తా, నీ రాజ్యాన్ని సుభిక్షంగా కాపాడుకునే అవకాశం నేను ఇస్తాను. లేని సమక్షంలో ఇకపైన నీవు నాతోనే ప్రయాణించవలేను అని అంటాడు. ఈయనేమంటాడంటే, నేనంత పాపాత్ముణ్ణి స్వామి, ఆడపిల్లల్ని, విచ్చలవిడతనాన్ని, మద్యాన్ని, మాంసాన్ని ఇవన్నీ చేసిన వాడిని నేను, మీరు చెప్పిన దానికి అంత అర్హత ఉన్నవాడినా అని ఆశ్చర్యపోతాడు.
ఓకే.
అప్పుడు తండ్రి ఏమంటాడంటే, మీరు విన్న ఆ మహాపురాణం, మీరు కూర్చున్న ఆ పుణ్యమైన స్థలం శివాజ్ఞతో, ఒక దైవాజ్ఞతో ఉన్న పుణ్యమైన స్థలం కావడం చేత శివపురాణమే కానీ ఇంకేదైనా ఏ పురాణం అయినా సరే ఒకసారి దైవాధీనంతో మనసు పూర్తిగా ఆకలితో వచ్చావు అంటే ప్రాయశ్చిత్తపడి వచ్చావు, చేస్తూ చేస్తూ అలసిపోయి వచ్చావు.
వింటు అదే ఉపవాసం చేస్తూ విన్నావు కాబట్టి.
ఇక నీకు అంత మనకి జీవితం ముగిసిన సమయానికి నువ్వు విన్న పవిత్రమైన మాట శివపురాణం.
ఓకే. పవిత్రుడు. అవును.
కాబట్టి శివుడి దగ్గరికి రావడం చేత నరుడవైన నీకు అవకాశం ఇస్తున్నా అని రాజ్యం అప్పచెప్తాడు. మళ్ళీ అప్పచెప్పి పుట్టిన ఆ తరుణం గొప్పగా స్వీకరించి కనీ విని ఎరగని రీతిలో రాజ్యాన్ని ఎన్నో విధాలుగా ఆయన ఎక్కడెక్కడ లేని ఆవిర్భావాలన్నీ తీసుకొచ్చేసి కరెక్ట్గా అదే వయసు అప్పుడు మళ్ళీ కాలం చేస్తాడు.
ఓకే. ఓకే.
ఒక చిన్న సందర్భం వచ్చి అప్పుడు ఈయన ఏం చేస్తాడంటే ఇంటింటా ఊరూరా రుద్రాక్షలు, గుడికి సంబంధించిన గోపురాలకు సంబంధించిన విషయాల్లో సహకరిస్తాడు. తండ్రి ఎంత ఆనందపడతాడంటే ఆయన ఎక్కడెక్కడ అడుగు పెడతాడో అక్కడక్కడ ఆ గ్రామం చాలా డెవలప్ అవుతుంటుంది అన్నమాట.
ఓకే.
అంటే కుబేరుడి అడుగు బలమైనదని తండ్రి నిర్ణయిస్తాడు.
<clears throat>
ఈయన ఏ ఊర్లో ఉంటే ఆ ఊరు డెవలప్ అవుతుంటుంది, ఏ గుడి కడితే ఆ గుడి డెవలప్ అవుతున్నదని నిర్ణయించేసి ఈయన గారు ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం ఉన్నది, గొప్ప కార్యక్రమాలకి నిర్వచనం అని చెప్పేసి ఈయన గారు చనిపోగానే ఇకపైన మీ స్థానం దైవ సభలో 6వ స్థానం, అంటే శివుడికి ఎడమ వైపు నుంచి ఆరో కుర్చీ మీద, అంటే 6వ సింహాసనం మీద కూర్చొని ఉంటాడు ఆయన గారు కుబేరుడు.
కుబేరుడు.
ఇలా కుబేరుడికి చూడండి ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, పాప ప్రాయశ్చిత్తాన్ని నీవు అనుభవించినంత వరకు లక్ష్మీమాత నీ ఇంట్లోకి రాదు.
కాదు. ఓకే.
ఒక మాట అయితే. రెండో విషయము, ఇప్పట్లో ఉన్న వాళ్ళకి చాలామంది చాలా క్రూరమైన పరిస్థితి చూస్తున్నాము, ఒక్క రూపాయి పుడతలేదు, అప్పంటే అసలు మాట కాదు స్వామి, అసలు మమ్మల్ని చూడకూడా చూడట్లేరు అన్న వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే స్వామి, ఒకప్పుడు లక్ష్మీమాతని విచ్చలవిడిగా నమ్ముకున్న వాళ్ళని వెన్నుపోట్లు, లేకపోతే నమ్ముకున్న వాళ్ళు మనల్ని మోసం చేయడాలు, ఇవన్నీ చేసినప్పుడు అమ్మని గౌరవించకపోవడం.
అవును. అవును.
డబ్బు ఎవరి దగ్గర లేదు చూడండి, భిక్షగాడి దగ్గర ఉన్న డబ్బాలో కూడా డబ్బు ఉంది, గమనించండి.
డబ్బు అవును.
కానీ ఆ డబ్బుకు విలువ లేదు మిత్ర. భిక్షగాడు అడుక్కొని పాప ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాడు.
ఓకే.
భవతి భిక్షాందేహి అని ఎవరు అడుగుతారనంటే ముఖ్యంగా అహం చచ్చిన వాడే అడుగుతాడు.
ఓకే.
అహం చావాలి. అహం అనేది లేని దగ్గర డబ్బు మీరన్నట్టుగానే ఉంటుంది. అహం ఉన్నంత వరకు లక్ష్మీ స్వరూపం నీ లోపలికి రాదు.
ఓకే.
ఎందుకంటే ఈ రోజుల్లో కొంతమంది ఉన్నారు కదా, మరి సభాముఖం అంటే ఈ ఛానల్లో ఉన్నాం కాబట్టి చెప్తున్నాం స్వామి. కొన్ని సందర్భాలు ఎలా చూస్తామంటే ఉన్న ఫలంగా వాళ్ళు సిరివంతులు అవుతారు, డబ్బు పరంగానో లేకపోతే పరపతి పరంగా అవుతారు కదా. మళ్ళీ ఉన్న ఫలంగా అదే ఇంట్లలోనో ఎక్కడెక్కడనో సడన్గా మరణాలు వచ్చేస్తాయి.
అవును.
డబ్బు వచ్చేసిన తర్వాత మనశ్శాంతి రాదు వాళ్ళకి, ఉండదు, ఏడుపులు, అదేంది నిద్ర పట్టదు, ట్యాబ్లెట్లు వేసుకుంటారు, ఏం వేసుకుంటారు, అలా చాలామంది ఉన్నారు.
అస్సలు మనశ్శాంతి ఉండదు. ఇంట్లో ఇంకా అన్ని అశుభాలు అవును.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు పెద్ద పెద్ద వ్యక్తులు ఫోన్లు చేసినప్పుడు చెప్పినప్పుడు అంత బాగుంది కదా నిద్ర లేకపోయా కదా అని అన్న దానికి నిద్ర కావాలి ఇప్పుడు అని అంటారు. అసలైన సుఖం ఏంటంటే నిద్ర, ఈ అసలైన భోజనం ఏంటంటే నీ కష్టపడిన సొమ్ము.
అవును.
కాబట్టి లక్ష్మీ స్వరూపం మన ఇంట్లోకి రావడానికి ముందు ఇచ్చే హెచ్చరికలు పాప ప్రాయశ్చిత్తం అయిపోయింది మాకున్న పరిస్థితులు.
అని మనకు తెలిపే
మొదటి సంకేతం ఏంటంటే స్వామి, తులసి చెట్టు బాగా పెరగడం, ముమ్మటికి పెరుగుతుంది.
ఓహ్! ఫైన్.
కొందరింట్లో చూడండి తులసి చెట్టు పెరిగే పరిస్థితి ఇంతకంటే హైట్ పెరగదు శంకర, చనిపోతూ ఉంటుంది, చనిపోతూ ఉంటుంది.
హైట్ పెరగదు. అది అవును.
కొందరింట్లో చూడండి ఇలా బారేడు ఇంతలా వస్తుంది.
అది మామూలు. అవును. చాలా తక్కువ.
అంటే చెట్టు ఎందుకు తులసి చెట్టే ఫస్ట్ హింట్ అంటే, తులసమ్మ లక్ష్మీమాత చెల్లి.
ఓకే.
ఇది మన శాసనంలో రాసుంది. మన దగ్గర ఏంటంటే నేను ఇంతకుముందు దామోదర పూజ అని చెప్పి కూడా నేను గతంలో కొన్ని సందర్భాల్లో చెప్పాను, నేను దీపావళి సమయంలో చెప్తాను అది.
ఓకే.
అయితే తులసి చెట్టు వచ్చిందంటే ఇంట్లోకి మహావిష్ణువు వచ్చినట్టే అర్థం. ఇంట్లోకి విష్ణు వచ్చిందంటే మరి విష్ణు మహానీయుడి యొక్క భార్య ఎవరు మరి?
లక్ష్మీదేవి.
లక్ష్మీమాత.
ఓకే.
ఖచ్చితంగా పెనిమిటి ఉన్న దగ్గరికి అమ్మ రాక తప్పదు. మరి అమ్మ వచ్చి ఎక్కడికి వస్తుందంటే తండ్రి కాళ్ళు పడుతుంది. మీరు గమనించాల్సిన విషయం, పాల సముద్రంలో తండ్రి కూడా కాళ్ళు పట్టుతున్న ఆ చిత్రపటమే చూస్తే దాని అంతరార్థం ఏంటంటే స్వామి, పురుషులకి ఈ ముఖాల నుంచి కిందికి శని ప్రభావం ఉంటుంది.
అవును. అవును.
స్త్రీలకి ఏంటంటే శరీరంలో నుంచి ముఖ్యంగా ఈ చేతులకి లక్ష్మీ స్వభావం ఉంటుంది, అంటే ప్రభావితం.
<clears throat> చేతులు పైభాగం.
ఎవరైతే స్త్రీ ఈ శరీరానికి పసుపు చేతులకి బాగా రాసి పూజలు పురస్కారాలు అన్నీ చేసి పెనిమిటి యొక్క కాళ్ళు పడుతుందో ఇలాగా అలాగా, అంటే కాళ్ళు పట్టినోడు ఓ ఒత్తేయడం కాదు కానీ ఒక ప్రేరేపితంగా చేసిన వాళ్ళకి శని ప్రభావం ఈ స్త్రీ లక్ష్మీ ప్రభావం ఉండడం చేత ధర్మం గెలవడానికి ముందుకు వెళ్తుందనేదే అమ్మవారు ఇచ్చిన మొట్టమొదటి సూచిక.
కాదు. హ్మ్. హ్మ్. ఓకే.
పాలు పొంగినట్టుగా కలబడుతుంది, గమనించాల్సిన విషయం.
అంటే ఇంక ధనం వృద్ధి కాబోతుంది.
అంటే ముందు ఒక ఇల్లు కొనుక్కోవడమా, లేదా ఒక పొలం కొనుక్కోవడమా, లేదా ఏదైనా మంచితనాన్ని కొనుక్కోవడమా.
హ్మ్.
అంటే ఫ్లాట్లు కొనుక్కుంటారు, లేదా లోన్ వస్తుంది కొంతమందికి, కొంతమందికి ఎప్పటి నుంచో పెట్టుకున్న అప్పులు ఇంకేదైనా ఉంటే అవి తీరిపోయినట్టుగా ఉండడం.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈ నల్ల చీమలు ఇంట్లోకి వచ్చేసి ప్రత్యేకంగా తిరుగుతూ ఉంటాయి.
హ్మ్.
మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే, మరి చాలామంది ఇప్పుడు వెతుకుతుండొచ్చేమో మా ఇంట్లో ఏముందో అని, ఆ విషయం చెప్పకూడదు.
ఓకే.
ఎక్కడైతే సర్పం సంచరిస్తూ ఉంటుందో అక్కడ నల్ల చీమలు ఉంటాయి. నల్ల చీమలకి ఎర్ర చీమలకి తేడా ఏంది స్వామి అంటే, ఎర్ర చీమలేమో సర్పాన్ని పీక్కు తింటాయి, కానీ తెల్ల చీమలు, ఈ నల్ల చీమల విశ్వాసం ఏంటంటే స్వామి, ప్రశాంతతగా lakshmi స్వరూపం ఉన్న ఇంట్లోనే తిరుగుతాయి అవి.
ఓకే. నల్ల ఓకే. ఫైన్.
ఇప్పుడు ఎర్ర చీమల తత్వం వేరు, అది చిటుకుమనుడు కరుచుడు అది వేరు.
అవును. అది ఇంకా
కానీ సర్పం ఉన్న ప్రాంతం, ఇప్పుడు ఉదాహరణకు హైదరాబాదులో కొన్ని లక్షల ఇల్లులు ఉన్నాయి, వాళ్ళ ఇంటి కింద సర్పాలు ఉంటాయి.
అవును.
ఒకప్పుడు ఆ సర్పంకున్న ఒకే ఒక గుణం ఏంటంటే అది భూమిలో కొన్ని సంవత్సరాల తరబడి ఉంటాయి, బయటికి రావాల్సిన అవసరం లేదు.
అవును. అవును.
కాబట్టి కొన్ని ఇండ్లల్లో మీరు గమనించి చూడండి, అడుగు పెట్టగానే ఇంట్లో ఇక్కడ లేని సుఖం వచ్చేస్తుంది.
అవును.
ఏంటి ఇంత ప్రశాంతంగా ఉంది ఈడ. కొన్ని ఉంటాయి ఇంట్లో, ఎందుకు వచ్చినాం ఇంట్లో ఏసీ ఉన్నా ఏమున్నా ఇక్కడ కూసబుద్ధి అయితే లేదు, కంపరంలా ఉందని కొన్ని అంటాం కదా.
10 నిమిషాలు కూర్చో, 5 నిమిషాలు కూర్చో. అవునండి.
ఇదంతా ఏంటంటే మన పూర్వీకులు ఆ పుణ్యమైన స్థలానికి కొన్ని విలువలు ఇచ్చినట్టు. శ్మశాన వాటికలలో ఇల్లులు కడుతున్నారు ఇప్పుడు,
మొత్తం మొత్తం అన్ని కోలుకుంటా.
కళలు కూడా కొన్ని దరిద్రంగా పడుతూ ఉంటాయి. కాబట్టి మన వాళ్ళు ఏంటంటే ఈ నల్ల చీమలు కనబడే తరుణాన్ని చంపకూడదు. ఇంకోటి ఏంటంటే మన దగ్గర చేయాల్సిన విషయం ఏంటంటే స్వామి, కులదైవాన్ని ఇలవెలుపుల్ని తక్కువ అంచనా వేయకూడదు.
అవును. తప్పకుండా.
ఖచ్చితంగా 95 రోజులకు ఒక్కసారన్నా వాళ్ళకి నైవేద్యం పెట్టాలి. ఇప్పుడు అమ్మవార్లు ఉన్నారే అనుకోండి, 90 రోజులు అనడానికి ఒక వ్యవధి ఉంది.
ఓకే. అవునండి.
90 డేస్ పీరియడ్ చాలా ముఖ్యమైనది మన దగ్గర. 90 రోజులు గడిచినాయి అనుకోండి, ఒకరోజు మంచి కార్యక్రమం తీసుకొని పెట్టాలి. నీకు పెట్టలేని సమక్షంలో 6 నెలల కన్నా చేయండి, అలా చేయాలి.
6 నెలలకైనా ఒకసారి అంటే కొబ్బరికాయ కొట్టడం అంటే నైవేద్యం సరిపోతది.
కొబ్బరికాయ కొట్టుకొని వాళ్ళకి పూజలు పెట్టుకొని, నరసింహస్వామి ఉంటాడు, ఆయన నైవేద్యం మాంసాహారమే స్వీకరిస్తాడు, అలా చేసుకునే కరణం. లేదు పార్వతీమాత మా ఇంటికి ఉంది గౌరీమాత అని అంటే అమ్మకు తీపి వంటకాలు. ఇప్పుడు ఎల్లమ్మ తల్లి ఉంటుంది, ఆవిడ వచ్చేసి బాపన ఎల్లమ్మ ఉంటుంది, మరి మా సహజ సిద్ధంగా ఉండే ఎల్లమ్మ తల్లి, బాపన ఎల్లమ్మ ఓన్లీ తీపి వంటకాలే.
మామూలు అవును. అవును. Only veg.
ఇవన్నీ మనం అమ్మకి గౌరవం ఇవ్వకపోతే అమ్మ నిన్ను ఏ విధంగా గౌరవించాలి? లక్ష్మీమాత అంటే స్వయంగా లక్ష్మీమాత ఇంట్లోకి రాదు. బాగా గమనించాల్సింది ప్రేక్షకులకు చెప్పేది ఏంటంటే, నీ ఇంటి ఇలవెలుపు lakshmi స్వరూపం అవుతుంది.
వంగ మస్తు. ఓకే.
అంతే. ఇప్పుడు లక్ష్మీమాత అనగానే డైరెక్ట్గా పాముతో పాటు అమ్మ వచ్చేస్తుందేమో లోపలికి అనుకోవడం తప్పు.
శ్రీలక్ష్మి. అవును.
లక్ష్మీమాత ఎవరంటే నీ ఇలవెలుపులు, లక్ష్మీమాత ఎవరంటే నీ కుల దైవము.
ఓకే.
వీళ్ళు కూడా నీవు న్యాయంగా దరగంగా ఉన్నావు అన్నప్పుడే వాళ్ళు స్వీకరిస్తారు నిన్ను. నువ్వు అక్రమంగా ఉండి నాకు డబ్బు వస్తలేదు డబ్బు వస్తలేదు అంటే మరి డబ్బులు ఉన్న వాళ్ళందరూ ప్రశాంతంగా ఉన్నారని లేదుగా లోకంలో.
<laughs> లేదండి.
లోకంలో ప్రశాంతంగా ఉన్న వాళ్ళు ఎవరు అని అంటే, నీ ఇంట్లో నీకు పడుకోగానే నిద్ర పట్టేస్తే, కుటుంబంతో కూర్చొని భోజనం చేసేస్తే, అప్పుడు అడపో దడపో కుటుంబంలో వాళ్ళని నేను పిలుచుకొని అందరం కూర్చొని సహపంక్తి భోజనం చేస్తే అప్పుడు కలిగిన ఆ సుఖమే అసలైన ముఖ్యమైన lakshmi.
lakshmi. ఎగ్జాక్ట్‌లీ.
ఓ పెద్ద పండగ చేసినాం 10 లక్షలు పెట్టి, సగం మధ్యలో గొడవలు, ఈ నెత్తి వాడు ఆ నెత్తి వాళ్ళ కొట్టి, ఆ lakshmi ఉన్నట్ట దరిద్రం ఉన్నట్టుగా.
అవును. అవును. ఇగ ఎగ్జాక్ట్‌లీ.
డబ్బులు ఉండడం lakshmi స్వరూపం అని నేను అనుకోను.
ఓకే.
కుటుంబంలో సౌభాగ్యతత్వం ఉండి భార్య మొహం చూడగానే, అమ్మ మొహం చూడగానే, మన మొహం చూడగానే ఓ ప్రశాంతంగా ఉంది అనిపించాలి. ఉదయం లేవగానే గొడవ పడితే లక్ష్మీమాత ఉండదు. ఉద్యోగం నుంచి ఇంటికి రాగానే గొడవ పడితే లక్ష్మీమాత ఉండదు. భార్య మీరు అన్నట్టుగానే పొద్దున పెట్టుకున్న ఏమంటారు ఇది, ఇలా ఇప్పుడు నాలాగే కొందరు వేసుకుంటారుగా ఇంకా కుప్ప, ఇలా పొద్దంతా ఉండేసి ఉండి రాగానే ఈయన గారికి నీరసం వచ్చినట్టుగా ఉండే ఆ తరుణంలో లక్ష్మీమాత కూర్చోదు.
కొప్పు. కొప్పు. శిఖ. ఆ! అంతే.
భర్త రాగానే ఇంట్లో కూడా కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. స్త్రీని కూడా భర్తనే ఆ విధంగా కూడా ఆలోచించాలి.
చూచు అవును.
పువ్వులు తెచ్చానో, పండు పలహారం తెచ్చానో, లేకపోతే బయటకు ట్రిప్ పోదామనని ఈ విషయాలే ఉత్సాహాన్ని దేవత కూడా. ఇప్పుడు మీరే ఉన్నారు శంకర, ఇప్పుడు నీ కొడుకున్నాడు, బిడ్డలు ఉన్నారు కదా, వాళ్ళు నీ ముందు కొట్లాడుకుంటుంటే నువ్వు ప్రశాంతంగా ఉండగలుగుతావా? మరి తల్లి దేవతలు ఎలా ఉండగలుగుతారు?
అస్సలుండదు.
నాకు ఆ ప్రశ్న చాలా చాలా రోజుల నుంచి బాధ అది.
<chuckles> అవును.
అమ్మ ఎలా కూర్చుంటుంది మన ఇంట్లో?
ఎగ్జాక్ట్‌లీ.
ఒక్కటే అమ్మ ముందు ఇంటికి వెళ్ళి బట్టి గుద్దుకునుడు, ఇటు గుద్దుకునుడు, అటు గుద్దుకునుడు, ఇంకా పెద్ద పెద్ద గొడవలు.
మీకు పెళ్ళాం <laughs> ఇగ మామూలు తిట్టుకుంటేనే అమ్మవారు ఉండదు.
సహజమైన గొడవలు వేరు, అసహజమైన గొడవలు వేరు.
గొడవలు. అవునవును.
ఇప్పుడు నువ్వు ప్రతి ఇంట్లో గొడవలేని ఇల్లు లేదు శంకర.
అహా! అంటే అవి గిల్లి కజ్జాల వరకు ఉంటే ఓకే సార్. అవి ముదిరితేనే <chuckles> హ్మ్.
గిల్లి గజ్జాలు కాస్త పెద్ద పెద్దగా అయిపోయి ద్వేషం. ఎంత ద్వేషం అంటే స్వామి, అన్నం ఇలా పెట్టి తోసేయడాలు, నువ్వు తింటే తిను, సస్తే సావు, నాకెందుకు ఫోన్ చేస్తున్నావు, ఫోనే నేను ఎత్తాను, బ్లాక్ లిస్ట్లో పెడతా, ఇలాంటి ఎన్నో కొందరు చెప్తూ ఉంటారు.
అవునవును. <chuckles>
ఒక అమ్మ ఉంది అంటే అమ్మ పేరు నేను చెప్పను, కానీ ఈయన గారు పోతాడంట, ఫోన్ చేయకూడదంట.
అవునవును. హ్మ్. హ్మ్. హుహు.
మరి నువ్వు పొయ్యావు, సచ్చావా, ఉన్నావా, ఆడ తాగిపడ్డావా, ఏ మోర్ల పడ్డావా, ఎవడన్నా నిన్ను గుద్దాడా, భార్యకు ఉండదా బాధ, రావా, నువ్వు వస్తావా లేకపోతే డైరెక్ట్ నేనే హాస్పిటల్కి రావాలన్నా, ఇవి కొన్ని చెప్పాలి కదా.
హ్మ్. <chuckles> అసలు ఇంటికొస్తావా రాదా అనే విషయం ఉంటది కదా! అవును.
అట్లా అడిగితే ఆయనకు బాధ, కోపం అంట. ఆయన గారు ఇట్లా అంటున్నాడు, నా ముందే ఇట్లా అంటున్నాడు ఆయన కోపం అంటే.
హ్మ్. అంటే దరిద్రులలో పరమ దరిద్రుడు.
దరిద్రులకి వీళ్ళందరూ మంచి సర్టిఫికేషన్స్.
పరమ దరిద్రుడు. ఎగ్జాక్ట్‌లీ.
సుఖం, సౌభాగ్యం, సుఖమైన సంసారం ఏం తెలుసా అంటే స్వామి, డెప్త్గా వెళ్తే మన సంసారంలో మంచిగా ప్రశాంతంగా మాట్లాడితే ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరూ సమానత్వంగా థింక్ చేసినప్పుడే బాగుపడుతుంది ఇల్లు.
అవును.
స్తుతి ముఖ్యమైనది, గతి కాదు. గతి లేకున్నా పర్లేదు కానీ స్తుతి ఉండాలనేది పెద్ద మనుషులు ఎందుకు చెప్పారంటే, మౌనం, ఈ నీ ప్రశాంతత, నీ మనస్సాక్షి నేను ఎప్పటికైనా విజయం సాధిస్తుంది.
హ్మ్.
నీ గర్వము, నీ యొక్క ఈ విర్రవీగుడు తరం ఎప్పటికైనా ప్రమాదమే. పెద్ద పెద్ద రాజులే, అలెగ్జాండర్ లాంటి వాడే భారతదేశానికి వచ్చి ఏమీ తీసుకుపోలే అని చేతులు పెట్టి సచ్చాడు శంకర.
అందుకే సామెత ఉంది కదా సార్.
అలాంటిది మనం ఎందుకు
అదే సామెత ఉంది. గతిలేని సంసారం చేయలే
శృతి లేని సంసారం, శృతి ఉన్న సంసారం చేయొచ్చు అంటారు.
చేయొచ్చు అంటారు. అవును.
ఊరికే వచ్చిందా ఈ అలంకరణలు, ఈ వివరణలు అంటే శరీరానికి, మనస్సాక్షి లేని సంసారాలు అవుతాయా?
అవును. హ్మ్.
ఇక్కడ చాలా డెప్త్గా పోయి బాధ పెట్టడం ముఖ్యం కాదు, కానీ భర్తలు భార్యతో సమయం గడపాలి అని అంటే ఏ సమయం గడపాలనేది ముఖ్యమైనది.
ఓకే.
ఏకాంత సమయం, కుటుంబాల బాధ్యతలు, కుటుంబ వివరణలు మాట్లాడడం చాలా ముఖ్యమైనది.
హ్మ్.
ఇద్దరు వెరీ ఫ్రీ కాన్షియస్లో ఉండాలి మాట్లాడుకునేటప్పుడు.
ఓకే.
ఇక్కడ భర్త ఎలా ఉంటాడో తెలుసా, చేతిలో గ్లాస్ ఉండి దాంట్లో సగం ఉండి, యువతల చేతిలో ఆమ్లెట్ ఏదో ఉండి ఆవిడతో మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్.
మూడో పెగ్గు తర్వాత షురు అవుతుంది, ఏ నువ్వు ఎక్కువ మాట్లాడకని మూడో పెగ్గు మొదలవుతుంది.
<laughs>
ఇది నాకు ప్రత్యక్షం, నేను అబద్ధాలు ఆడతా నేను.
<laughs> అవునవును.
ఇద్దరు ఎప్పుడు మాట్లాడుకోవాలి? మంచి ఫైన్ డే, మార్నింగ్ ఫ్రెష్ అవర్స్లో కాఫీ తీసుకోనో, చెట్టు కిందనో పూల చెట్టు కిందనో ఓ రౌండ్ వేసుకుని మాట్లాడాలి.
అవును. చేసుకొని ఏంటి ఏంటి లైఫ్. హ్మ్.
మన వాళ్ళది అలా కాదు, ఈ రౌండ్లు ఉంటాడు.
ఈడు ఈ రౌండ్ ఏసుకొని మాట్లాడుతుంటే.
ఆవిడకి ఇక కొందరు అలా మాట్లాడేటోళ్ళు కూడా ఉన్నారు.
కాఫీ.
నేను ఓపెన్గా చెప్తున్నాను, ఇప్పటికీ కూడా పెద్ద మనుషులు మందు తాగుతూ మర్యాదగా కుటుంబాలు కాపాడుకుంటున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవునండి.
ఇక్కడ యువతి యువకులు చేసిన పొరపాటు ఏంటంటే, ఒకటో రెండో స్ట్రెంత్ అయినది పెగ్గులో మూడు, ఆ స్ట్రెంత్ తర్వాత ఆయన చాలా పెద్ద మొగాడైపోతాడు, ఇక మన చేతిలో వినడు, ఇలా కుటుంబాలు కోల్పోతున్నారు.
అవును. ఇగ స్టంట్. ఇగ అంతే ఇగ స్టంట్.
ఓపెన్గా చెప్తున్నాను, మద్యము శివుడే సేవించాడని శాసనాలు ఉన్నాయి, సురాపానం కదా.
అవును. సురాపానం అంటాం కదా! హ్మ్.
ఇక్కడ ఏంటంటే నా తండ్రి ఎక్కడ గొడవ చేయలేడే, ఎక్కడ రాలేదే అంటే ఇది స్థాయి స్థితిగతులకి మార్చేది.
అవును.
మద్యం సేవించి కూర్చొని మాట్లాడుకుంటున్న ఆ తరుణం ఎంత గొప్పదవుతుందంటే స్వామి, కొన్ని నిర్ణయాలు తీసుకోవచ్చు.
అవును.
ఇక్కడ నిర్ణయాలు మార్చేసుకుంటున్నాం. పెద్ద మనుషులు తాగేవాళ్ళు ఇప్పుడు తాగరా? ముమ్మడికి తాగుతారు, ముమ్మడికి తాగుతారు. కానీ వాళ్ళు తాగేది ఎలా ఉంటుంది? ఒక half an hour to 45 minutes భోజన కార్యక్రమాలు ఇవన్నీ, తర్వాత మంచి పడుకునే కార్యక్రమాలు అవి.
అవును. హ్మ్.
ఇక్కడ మనం 2 hours దానికే పెడుతున్నాం.
అవును. 2 అవర్స్ ఎక్కడ సార్? రాత్రి 12, 12, 2 గంటలకి ఎవడు ఇంటికొచ్చేటోడు లేడు.
ఆ ఆడపిల్ల ఎంత కష్టపడాలి, 12-2 గంటల వరకు ఆమె తినదు, పిల్లలు ఇవన్నీ నిద్రాహారాలు.
అవును. హ్మ్.
అలా కాకుండా నా ఉద్దేశం ఏంటంటే, lakshmi రూపం రావాలంటే మొదట భార్యాభర్తలు ఇద్దరూ lakshmi స్వరూపంలాగా నిలబడితేనే కుటుంబం.
హ్మ్.
మళ్ళీ పాప ప్రాయశ్చిత్తం అనేది అంత సులభంగా రాదు శంకర.
హ్మ్.
అన్నీ తెలిసిన మహనీయుడు ఊరికే మానవ జన్మించాడా? ఆయన శరీరంలో నుంచి పుట్టిన ఆత్మ ఇది. శివుడు మానవుడు, ఆత్మ పరమాత్మ.
పరమాత్మ.
ఇంత ఇంటర్లింక్ పెట్టుకున్న ఆ జగత్కారకుణ్ణి మరవకూడదు. కాబట్టి గుడులు గోపురాలు తిరగాలి, పుణ్యక్షేత్రాలు తిరగాలి. సమయం ఉన్నది కాబట్టి, సమయం అయిపోతుంది కాబట్టి ఒక మాట ఏం చెప్తున్నా అంటే స్వామి, తీర్థయాత్రలకి వెళ్తలేరు ఇప్పట్లో. మీరు గమనించండి, we are going tours.
అవునండి.
ఆహ్లాదకరంగా గడిపోతాం.
విహారయాత్రలు అయిపోయి.
ఒకప్పుడు ఏం తెలుసా, మాకు చిన్న ఉన్నప్పుడు మాకు తెలిసిన విషయం ఏంటంటే స్వామి, మా అమ్మమ్మలు మా తాతయ్యలు చెప్పిన విషయం కూడా, అంటే చాలామంది తెలియాలని, అందరూ కలిసి సంవత్సరానికి ఒకసారి ఈ భోజనాలు కొన్ని వంటకాలన్నీ చేసుకొని నరసింహస్వామి గుడికి, అంటే యాదగిరి గుట్ట మన తెలంగాణ ప్రాంతంలో, ఏళ్ళు నాచారం ఇక్కడ, కొంతమంది ఆంధ్రాలో అయితే తిరుపతి ప్రాంతాలు, బెజవాడ దుర్గామాత కదా, ఇట్లా సంవత్సరానికి ఒకసారి 4-5 రోజులు పోయేవాళ్ళు స్వామి.
హ్మ్. ఒక దగ్గర. దగ్గర. అవును. అవును. మనం అవునండి.
కుటుంబం అందరు కలిసి ఒక 20-25 మందో 10 మందో పోయేటోళ్ళు కదా. ఇప్పుడు ఎందుకు ఆ ఆనవాయితీ లేదు అంటున్నాను నేను. అంటే దీని అర్థం ఏంది?
అసలు
నీ ఫెసిలిటీస్ నువ్వు క్రియేట్ చేసుకోవడం కదా, సాంప్రదాయాన్ని నువ్వు దెబ్బ తీసేసుకున్నావు కదా.
అంతే కదా!
అట్లా ఆనవాయితీని మనం తక్కువ చేసేసుకున్నాం.
తీసేస్తున్నాను.
ఇప్పటికి వెళ్ళాలి అందరూ అంటాను. ఇప్పుడు ఎప్పుడు వెళ్తున్నారు తెలుసా? మన ఇంట్లో ఎవడైనా కాలం చేస్తే ఈ గుండ్లు గీకే కార్యక్రమం 10 రోజులకి అయితే కదా, అప్పుడు ఇంట్లో ఉంటే దరిద్రం అని చెప్పి నిద్రపోతుర్రు.
<laughs>
అప్పుడు తండ్రిని చూస్తారు.
అవునవును.
అంటే నీకు దరిద్రము భయం వచ్చేసరికి సృష్టి ఉంటుందా అని దేవుడు గుర్తుకొస్తాడా?
<laughs> అప్పుడు దేవుడు గుర్తొస్తున్నాడు. అవును.
మరి అప్పటి వరకు నీ కులదైవం నీ ఇలవెలుపులు నీకు గుర్తుకురారా?
అవునవును. కరెక్ట్.
ఇలాంటి మనం చేసుకొని ఈరోజు దేవుళ్ళని నిందించడం తప్పుగా శంకర.
అవును.
కాబట్టి lakshmi స్వరూపం మన ఇంట్లోనే ఉంది, అమ్మ ఎప్పటికీ మనతోనే ఉంటుంది. మన కులదైవాన్ని ఇలవేల్పులను కాపాడి నిజంగా ధర్మాన్ని కాపాడాలని కోరుతున్నాం మిత్ర.
నిజం.
నమశివాయ.
చాలా మంచి విశ్లేషణ సార్. నమస్కారం అండి.
నమస్కారం.